Journalist S Anand Yerraguntla police station ను తనిఖీ చేసిన కడప ఎస్పీ హర్షవర్ధన్ రాజు దాదాపు రెండు గంటల పాటు పోలీస్ స్టేషన్లో పలు కేసుల రికార్డులను పరిశీలించారు. అనంతరం సిబ్బందిని పిలిచి ప్రతి ఒక్కరితోనూ వారు ఈ పోలీస్ స్టేషన్లో చేస్తున్న పనుల గురించి ఆరా తీశారు. విలేకరులతో మాట్లాడుతూ జిల్లాలో ఎక్కువ నేరాలు జరగడానికి కారణాలైనటువంటి బహిరంగ ప్రదేశాల్లో మద్యం తాగడం, గంజాయి లాంటి మత్తు పదార్థాలు సేవించడం వంటి పలు నేరాలను అరికట్టడానికి కావాల్సిన అన్ని చర్యలను తీసుకుంటున్నట్లు తెలిపారు. జిల్లాలో గత రెండు నెలల నుంచి ఆరు వందలకు పైగా బైండ్ ఓవర్ కేసులు నమోదు చేశాయన్నారు. ఈ కార్యక్రమంలో ఎర్రగుంట్ల అర్బన్ సిఐపి నరేష్ బాబు, ఎస్ఐలు, ఏఎస్ఐలు, హెడ్ కానిస్టేబుల్ పాల్గొన్నారు.
ఆ మాట మాట పెరిగి బాటిల్ తీసి కొట్టేసి చంపేస్తున్నారు, లేకపోతే దాడి చేస్తున్నారు. ఇట్లా చిన్న చిన్న వాటికి కూడా దాడులు చేసుకుంటూ కేవలం తాగే ప్రదేశాల్లోనే. సో వాటిని కానీ మనం కానీ శుభ్రంగా పెట్టి అక్కడ తాగనీయకుండా చేసినట్లయితే మనకి చాలా కేసెస్ తగ్గుతాయనే ఒక ఇదితో చేస్తాం. దానివల్ల నిజానికి మనకు జిల్లాలో కూడా ఈ బాడీ అఫెన్సెస్ కేసెస్ ఇట్లాంటి కేసెస్ చాలా తగ్గాయండి నిజానికి.
ఫిఫ్టీ పర్సెంట్ అవే ఉన్నాయి సార్.
ఉన్నాయి, అవి ఉన్నాయి. సో అదొకటి ప్రధానంగా. సో దానికి సంబంధించి ఇన్స్పెక్టర్ గారికి కూడా మనం ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇంకా ఇటువంటి ప్రదేశాలన్నీ ఐడెంటిఫై చేసుకొని వీలైనంత ఇదిగా పబ్లిక్ న్యూసెన్స్ తగ్గించాలని. Then రెండో విషయం ఏంటంటే వచ్చిన పిటిషనర్స్ని ప్రాపర్గా వాళ్ళకి మాట్లాడి వాళ్ళ యొక్క సమస్యలు తెలుసుకొని ఆ పిటిషన్ ఎంక్వైరీ ప్రాపర్గా చేసి కరెక్ట్ నిర్దిష్ట సమయంలోనే ఆ ఎంక్వైరీ కంప్లీట్ చేసి దాని మీద రిపోర్ట్లు పెట్టాల్సిన అవసరం ఉంది. సో దానికి సంబంధించి కూడా దాంట్లో క్వాలిటేటివ్గా అంటే చేసిన ఫిర్యాదుదారి యొక్క అది వెరిఫికేషన్ ప్రాపర్గా చేయకుండా, ఎంక్వైరీ ప్రాపర్గా చేయకుండా చేయటం కరెక్ట్ కాదు, అది క్వాలిటేటివ్గా చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. మూడో విషయం ఏంటంటే మా పోలీసు యొక్క పనితీరు కూడా మేము మెరుగుపరుచుకోవాల్సిన అవసరం ఉంది. సో దానికి సంబంధించి ఇన్స్పెక్టర్ కావచ్చు, ఎస్ఐస్ కావచ్చు, సిబ్బంది కావచ్చు, వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళకి సంబంధించిన పనిని చేస్తున్న పనిని దాన్ని సరిగ్గా అవగాహన చేసుకొని వాళ్ళు చేసే దాన్ని ఆ ప్రజలకి మంచి చేసే విషయంగా, మేలు చేసే విషయంగా ఎలా చేస్తే బాగుంటుంది, స్టేషన్ హౌస్ కూడా మనం ఈ విధంగా పని చేస్తే మన యొక్క పనితీరు పెరుగుతుంది, స్టేషన్ యొక్క ఫంక్షనింగ్ బాగుంటుంది అనే దాని మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. అదే ఇప్పుడు రివ్యూ చేసినప్పుడు చాలా పలు అంశాల మీద చేయడం జరిగింది. యూఐ కేసెస్ లిక్విడేషన్ కావచ్చు, పిటిషన్ ఎంక్వైరీస్ కావచ్చు, తర్వాత పోతే లోక్ అదాలత్ డిస్పోజల్స్ కావచ్చు, ఇవన్నీ కూడా చేసినట్లే మా కానిస్టేబుల్స్ కానీ ఏఎస్ఐస్ చేసి పిటిషన్ ఎంక్వైరీ యొక్క డిస్పోజల్స్ కావచ్చు, ఇవన్నీ వెరిఫై చేయడం జరిగింది. సో వాటి పట్ల ఇంకా మా వాళ్ళు కొంచెం ఇంకొంచెం శ్రద్ధ వహించి ఇంకా బాగా చేయాల్సిన అవసరం చాలా ఉంది. సో అదొకటి చెప్పడం జరిగింది. తర్వాత మన ప్రధానంగా మట్కా, గ్యాంబ్లింగ్, ఇక్కడ ఈ ప్రొద్దుటూరు కావచ్చు, జమ్మలమడుగు, గంజా అది కూడా వస్తాను.
గంజాయి సార్.
సో ఇది మనకు ప్రధానమైన ఇది. సో దాంట్లో ఏం చేస్తున్నామంటే ఈ ఈ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళందరి మీద కూడా మనము బైండ్ ఓవర్స్ పెడుతున్నాము. అది కూడా చూసినట్లయితే మొత్తం రెండు నెలల్లోనే మన జిల్లాలో దాదాపు ఒక ఆరు వందల మంది నుంచి ఆరు వందల యాభై ఏడు వందల మంది దాకా బైండ్ ఓవర్ చేస్తుంటాం. మామూలుగా జనరల్ ఎలక్షన్స్ టైంలోనే మనం అన్ని ఎక్కువ చేస్తాము. ఎలక్షన్స్ అయిన తర్వాత కూడా చూస్తే ఇప్పుడు లాస్ట్ టూ మంత్స్లో ఓన్లీ ఎర్రగుంటలోనే యాభై మందిని బైండ్ ఓవర్ చేస్తాం. అట్లా కడప సబ్ డివిజన్లో తొంభై, కడప కాదు పులివెందుల్లో తొంభై ఆరు మందిని చేసాం, మైదుకూరు ఒక తొంభై ఐదు మందిని చేసాం. అట్లా ప్రతి జిల్లా ప్రతి సబ్ డివిజన్లో కూడా వంద నుంచి నూట ఇరవై మంది దాకా బైండ్ ఓవర్ చేసాము. ఈ అట్లా మొత్తం దాదాపు ఆరు వందల చిల్లర దాకా మనం బైండ్ ఓవర్ చేయడం జరిగిందనమాట.